Hi friends, welcome to Mana family cookings. Friends, ఈరోజు మన ఫ్యామిలీ cooking లో అల్లం చట్నీ అండి. పెసరట్టుకి మంచి కాంబినేషన్ అయిన ఈ అల్లం చట్నీని చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు. మనం పెసరట్టు చేసామంటే కంపల్సరీగా అల్లం చట్నీ అయితే అడుగుతారు కదా. అయితే ఈ అల్లం చట్నీని ఎలా చేసుకోవాలనేది వీడియో లాస్ట్ వరకు చూసేసేయండి. పెసరట్టులోకే కాకుండా అన్ని టిప్స్లో కూడా చాలా బాగుంటుంది. మీరు ఒక్కసారి చేసి పెట్టుకున్నారంటే 2-3 నెలల దాకా మనకి నిలవ ఉంటుందండి. అయితే నేను చెప్పే ప్రాసెస్లో అయితే చేసుకోండి, మనకి నిలవ అయితే ఉంటుంది. ఇక్కడ నేను అర ముక్క దాకా అల్లం తీసుకున్నాను. దీనిపైన ఉన్న పొట్టు తీసుకొని ముక్కలు కట్ చేసుకొని ఉంచుకోవాలి. అలాగే సాల్టు, మనం టీ తాగుతాం కదా, చిన్న టీ గ్లాసుడు బెల్లం తీసుకోవాలండి. అదే గ్లాస్కి చింతపండు అయితే తీసుకోవాలి. అలాగే ఒక 15 లేదా 20 ఎండుమిర్చి తీసుకోండి. ఈ ఎండుమిర్చిని కొంచెం వేడి నీళ్ళలో వేసి నానబెట్టి పక్కన పెట్టుకోండి. అలాగే అల్లాన్ని ఇలాగా సన్నంగా కట్ చేసుకొని ఉంచుకోవాలి. ముందుగా మిక్సీ జార్ తీసుకొని అల్లం ముక్కలు, అలాగే మనం నానబెట్టి ఉంచుకున్నాం కదండి ఎండుమిర్చి, నీళ్ళతో సహా వేసేసుకోండి. అలాగే టేస్ట్కి తగ్గ సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ కొంచెం ఎక్కువనే పడుతుంది, ఎందుకంటే మనం నిలవ ఉంచుతాం కాబట్టి. దీన్ని ఒకసారి మిక్సీ పట్టుకొని తర్వాత మిగిలిన చింతపండు బెల్లాన్ని కూడా వేసుకొని ఒకసారి మళ్ళీ మిక్సీ పట్టుకోండి. ఈ విధంగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. మీరు ఈ విధంగానే మీరు వాడుకోవచ్చు. లేదు మీరు పోపు వేసుకుంటామనుకుంటే దీన్ని పోపు కూడా వేసుకోవచ్చండి. ఇక్కడ నేను ఎటువంటి పోపు వేయకుండా ఓన్లీ ఆయిల్లోనే ఉడికిస్తున్నాను. ఇలా చేయడం వల్ల మనకి ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది. అదే పోపు దినుసులు వేసామనుకోండి నానిపోతాయి, అది అప్పటికప్పుడైతేనే బాగుంటుందన్నమాట. నిలవ ఉంటే పోపులు వేసుకుంటే బాగోదు, అందుకే నేను పోపు వేయలేదు. ఇప్పుడు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత ఏదైనా ఒక ఎయిర్టైట్ డబ్బాలో వేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. ఇది నేను ఇంకో విధంగా కూడా చేశాను, దాని లింక్ కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను.